శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం పలుకుతూ ఉన్నాను. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. మీరందరూ ఈ కృపలో నాతో కూడా పాలివారై ఉన్నారు గనుక నేను మిమ్మును నా హృదయములో ఉంచుకుని ఉన్నాను. దేవుడి పరిశుద్ధ వాక్య భాగమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, ఫిలిప్పీ విశ్వాసులను బట్టి పౌలు భక్తుడు సంతోషిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో వీరిని గూర్చి ప్రార్థన చేయునప్పుడెల్లా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడట. ఏ కారణం చేత పౌలు భక్తుడు ఆనందించగలుగుతున్నాడు? పౌలు భక్తుని యొక్క అవసరాలు తీర్చి పౌలు భక్తునికి సహాయకరంగా ఉన్నందుక? అవును, ఫిలిప్పీ విశ్వాసులు పౌలు యొక్క అవసరాలలో పాలివారుగా ఉన్నారు, సహకారులుగా ఉన్నారు. దాన్ని బట్టి సంతోషించడం మంచిదే, తప్పేమీ కాదు. అంతకంటే ఎక్కువగా ఫిలిప్పీ విశ్వాసులను బట్టి పౌలు సంతోషించడానికి కారణం ఏంటో చెబుతుంది దేవుని లేఖనం. మొదటి అధ్యాయం 29వ వచనంలో ఈ మాట వ్రాయబడింది. ఏలయనగా మీరు నా యందు చూచినట్టియు నా యందున్నదని మీరిప్పుడు వినినట్టియు పోరాటము మీకును కలిగి ఉన్నందున. పౌలు భక్తుడు కలిగి ఉన్న పోరాటము ఈ ఫిలిప్పీ విశ్వాసులు కూడా కలిగి ఉన్నారట. పౌలు భక్తునిలో ఏ పోరాటమైతే వీరు చూశారో అదే పోరాట పటిమ ఈ ఫిలిప్పీ విశ్వాసులు కూడా కలిగి ఉన్నారు. ఇంతకీ పౌలు దేని కొరకు పోరాడుతున్నాడు? పౌలు ఏమి కలిగి ఉన్నాడు? ఇదిగో లేఖనం సెలవిస్తూ ఉంది. పౌలు కలిగి ఉన్న పోరాటము సువార్త విశ్వాస పక్షమున వాదించుటయందును దానిని స్థిరపరుచుటయందును. ఇదండి పౌలు భక్తుడు కలిగి ఉన్న పోరాటం. దేవుని సువార్తకు వ్యతిరేకంగా మాట్లాడి దేవుని సత్యాన్ని అడ్డగించే వారితో పోరాడతాడు. కత్తిపట్టు కాదు, వాదిస్తాడు, తర్కిస్తాడు, సత్యమును నిలబెడతాడు. సత్యము కొరకు ప్రతిష్ఠితుడై సత్యాన్ని నిలబెట్టడం కొరకు పౌలు అహర్నిశలా ప్రయత్నపడుతూనే ఉన్నాడు. ఆనాటి పౌలు భక్తునితో ఫిలిప్పీ విశ్వాసులు చేయి కలిపారు, పాలివారయ్యారు. సువార్త విశ్వాస పక్షమున పోరాడుతూ వారందరూ ఏకమనసు కలిగి పౌలుతో పాటు సాగాలని సువార్త విశ్వాస పక్షమున పోరాడుతూ పౌలు భక్తునితో వారందరూ పాలివారై ఉన్నారు. ఈ కృపలో నాతో కూడా మీరు పాలివారై ఉన్నారు గనుక నేను నా హృదయంలో మిమ్మను ఉంచుకొని ఉన్నాను అంటూ ఉన్నాడు పౌలు భక్తుడు. ప్రియమిత్రులారా, ప్రభుని యందు విశ్వాసం ఉంచడం, ప్రభు ద్వారా మేలులు పొందుకోవడం ఇది చాలామంది చేసే కార్యం. కానీ దేవుడు నిన్ను బట్టి ఆనందించాలంటే అక్కడితో ఆగిపోవద్దు. ఆయన కొరకు ప్రయాసపడడం నేర్చుకో. సువార్త విశ్వాస పక్షమున పౌలు భక్తుని వలె పరుగులు పెట్టు. దేవుని సంకల్పానుసారంగా పరిచర్య చేసే దేవుని సేవకునితో సహకారిగా ఉండు. అప్పుడు నిన్ను బట్టి దేవుడు ఆనందిస్తాడు, సంతోషిస్తాడు. ఆనాటి ఫిలిప్పీ సంఘము పౌలును సంతోషపరిచినట్టు మనమందరం కూడా దేవుని సంతోషపరిచే ధన్యత పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.